హలో మిత్రులారా, ఇవాళ ఎందుకు ఇంత జాలీ జాలీగా ఉన్నా అనుకుంటున్నారా? ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత నేనైతే వరంగల్ అయితే మా ఊరికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. మీకు ఇవాళ చూడండి గైస్, చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నా నేను మా ఊరికి, ఇవాళ కుదిరిందనమాట. అది కూడా ఎవరితో అనుకుంటున్నారు? మన పల్లె వెలుగు బస్సుతోనైతే వెళ్ళిపోతున్నాం మామ. మీరు ఇంకా ఇవాళ జర్నీ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా, జాలీగా అయితే ఉన్నా అనమాట. గైస్, ఇవాళ మనతోని మిత్రులారా మన ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ డిపో నుంచి అయితే ఎక్కేసారు మన వరంగల్ వెళ్ళడానికి హైదరాబాద్ నుంచి. చాలా 2 ఇయర్స్ తర్వాత ఈ మా ఊరు వెళ్ళే ట్రిప్ అయితే ఇప్పుడు మొదలవుతుందన్నమాట. చాలా అద్భుతంగా చాలా జాలీగా ఉందన్నమాట గైస్. ఇవాళ ఏంటంటే మిత్రులారా, మనకి ఛానల్ని ఈ వీడియో ఊరికి వెళ్ళే ప్రయాణం స్టార్ట్ చేసే కన్నా ముందు ఛానల్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయకపోతే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ కొట్టి హాల్ మీద హిట్ అయితే చేయండి బెల్ని. ఇప్పుడైతే ఈ బస్సు అయితే మనం డ్రైవర్ సీట్ అయితే ఎక్కి కూర్చున్నాం అన్నమాట. ఇప్పుడు మిర్రర్స్ అన్ని, సైడ్ మిర్రర్స్ అన్ని చెక్ చేసుకోవాలి. చెక్ అయితే ఓకే, అన్ని టైర్ కానీ అన్నీ బాగున్నాయి. ఇప్పుడైతే మొదలు బయలుదేరిపోదాం అన్నమాట. మన ఊరికి వెళ్ళాలంటే ముందుగా మనము మొత్తం హైవేస్ దాటాలి. మనం చాలా మిడిల్లో స్టాప్స్ ఉంటాయి అన్నమాట, అవి దాటి అయితే వెళ్ళాలి మాట గైస్. ఇప్పుడు చూడండి మిత్రులారా, మనం అయితే బయలుదేరిపోతున్నాం. చూడండి హైవే నుంచి అయితే. అర్రే బాప్రే, అర్రే స్టీరింగ్ చూడండి మన మిత్రమా, చూడండి మిత్రమా, ఎంతమంది ప్యాసింజర్స్ అయితే ఎక్కేసారనమాట. మన బండి బయలుదేరింది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు చూడండి, నించున్నారు కొంతమంది ప్యాసింజర్. అరే తమ్ముళ్ళారా కూర్చోండి రా, హైవేలలో జారి జారి కింద పడారు మీరు కుంపదీసి, అలా ఉండకండి. కానీ గైస్ మీరు నించోండి, నేను స్పీడ్గా అయితే తీసుకుపోతా, మీకు మంచిగా అయితే చూపిస్తా. ఏ యాక్సిడెంట్స్ కూడా చేపియను. ఇక్కడ ఏంటంటే చాలా మంచి విలేజెస్, చాలా మంచి రూట్స్ అయితే చూపించబోతున్నా మీకు ఈ వీడియోలో గైస్. చూడండి, అర్రే ఈ చెట్లు కానీ ఇదంతా కానీ చూడండి. హైవే అయితే ఎక్కేసామన్నమాట. హైవే ముందు నుంచి అయితే వెళ్ళిపోతున్నాం హైవే మీద. ఇక్కడ టోల్ ప్లాజా అయితే ఉంది. మన వరంగల్ వెళ్ళే దారిలో అయితే టోల్ ప్లాజా వచ్చేసింది కదా, ఉంటుంది కదా. ఇలా వెళ్ళాలి మెల్లగా. చూడండి సైడ్కి చెట్లు, ఇది మన ఊరికి వెళ్ళే వాతావరణం అన్నమాట. ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఊరికి వెళ్ళే దారిలో మనకి టోల్ ప్లాజా, టోల్ అయితే కట్టేయాలన్నమాట. టోల్ గేట్ అయితే తీయాడు మామ, తీసాడు. ఊరికి వెళ్ళే దారిలో మనకి చాలా ఆవులు, జంతువులు, ఊర్లలో చెట్లు, పల్లెల్లో మనం అలాంటివి చూస్తుంటాం కదా. ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది కదా, చాలా డెవలప్ అయి ఉంటుంది మామ. మనం విలేజ్కి ఊర్లోకి అయితే వెళ్ళిపోదాం, చూద్దాము. అంతవరకు అయితే మీరు వెయిట్ చేసి ఉండండి. సబ్స్క్రైబ్ కొట్టకపోతే సబ్స్క్రైబ్ కొట్టండి, వీడియోని లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, నచ్చినట్లు ఉంటే సబ్స్క్రైబ్ కొట్టి ఛానల్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి మిత్రమా. ఫుల్ వీడియో చూడండి మా మిత్రమా, మనము ఈ వీడియోలో చెప్పబోతున్నాము. అరే మా మన ఊరికి ఎంఎస్ఆర్టీసీ బండి కూడా పెట్టారా మా, నేను చూసుకోలేమో మన ఊరికి పెట్టారని. అరే జర్రా తమ్ముడు, అరే నాకు సైడ్ ఇవ్వండి రా, ఇద్దరు కలిసి నన్ను ఇది చేశారు, ఇద్దరు కలిసి నన్ను బుగ్గ చేశారు. అరే పాపం మామ యాక్సిడెంట్ అయితే చేస్తా, సారీ సారీ బ్రో సారీ, ఏమనుకోకు, నేను విలేజ్కి వెళ్ళే జోష్లో ఏమేమో చేస్తున్నాను అనమాట. <laughs> అలా అని మీరేమనుకోకండి మామ. చూడండి ఇప్పుడైతే మనము ఇక్కడ మంచి సీక్రెట్ ప్లేసెస్ అవి ఉంటాయి ఊరికి వెళ్ళడానికి. అరే జరగండి మాము, హారన్ అయితే కొడుతున్నా, మా పిల్లలు వెయిటింగ్ మా ఊరికి వెళ్ళడానికి. అరే మా ఊరికి వెళ్ళాలి మామ, నేను ఊరికి వెళ్తా మామ, సైడ్ ఇవ్వండి మామ, నాకు చాలా జోష్గా ఉన్నా మామ నేను. గైస్ చూడండి మిత్రమా, ఇది వీళ్ళు జరగట్లే, వీళ్ళని ఇప్పుడు ఏం చేద్దామో అర్థం అవ్వట్లే. అరే జరుగురా నాయనా, నేను స్లో అయిపోతారా మీరు, ఇద్దరన్నా నన్ను పోనివ్వండి, నా టోరా నా కొడక జరుగు జర్రా అంటే అప్పటి నుంచి జరగడు. ఏంటి గైస్ హైవేలో అక్కడ గుట్ట కనిపిస్తుంది చూసారా, గుట్ట ఇంకా స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయినాక అక్కడ మనం బ్రేక్ వేయాల్సి ఉంటుంది అనమాట. గుట్ట ఎంత పెద్దగా ఉంటుందంటే మన ఊరికి వెళ్ళేటప్పుడు గుట్ట. ఇది హైవేలో చాలా దూరం నుంచి వెళ్ళాలి, జడ్చర్ల చాలా ఊర్లు దాటాలన్నమాట మనం ఊరికి వెళ్ళాలంటే. ఈ వ్లాగ్ డే 1 వ్లాగ్, ఇంకా ఫుల్ ట్రిప్ రేపు కంప్లీట్ చేద్దాము. అరే జరుగు మావా, అరే జరగండి మావా, జరిగింది మావా. అమ్మా బాబు నేను తొందరగా వెళ్ళాలి నా ఊరికి, చాలా రోజులు అయింది వెళ్ళక. ఎంత డెవలప్ చేశారండి మామ. ఇదిగోండి ఊర్లలో ఎంట్రీ అవ్వబోతున్నాం, ఊరికి కూడా కొంచెం దూరం ఉన్నట్టుంది, ఎంట్రీ అవుతాము మన ఊరికి కూడా. స్నేహితులారా చూడండి, మనం హైవే ఇంకా ఎక్కినాము. అక్కడ గట్టు కనిపిస్తుంది కదా, ఆ గట్టు దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట మనము. రే శర్మ, వాల్వో బస్సు కూడా మన ఊరికి పెట్టారా? అరే బాబు ఏంట్రా ఇక్కడ మన బస్సులోకి వెళ్ళి కూడా పొగొస్తున్నాము. ముందు అయితే మీరు పిల్లలు మీరు వెళ్ళి అన్నం తింటారేమో తినండి, పోండి, తింటారేమో తినేయండి వెళ్ళి, నేను మీకోసం అన్నం తినడానికి ఆపుతాను. వచ్చేయాలండి, దిగాలి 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 దిగాలి, వచ్చింది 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 ఊరికి మీరు తినడానికి. దిగాలి గైస్, దిగాలి మామ, దిగాలి దిగాలి. డోర్ ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్, బండి అయితే ఆపేద్దాం. గైస్ రండి రండి రండి, అన్నం తినాలి అన్నం తినాలి. అన్నం అయితే తినడానికి వెళ్దాం. ఇక్కడ ఏంటి మామ ఎవ్వరు లేరు. అమ్మో అమ్మో అమ్మో, ఇక్కడ ఎవడో ఉన్నాడు. అరే మామ అన్నం ఇవ్వండి, అన్నం తినాలి, నేను అన్నం తిని వెళ్ళిపోతా. మా ప్రయాణికులు వచ్చారు, మా ప్రయాణికులకి ఇచ్చేయండి, అన్నం తింటారు. ఓకే తినేసిన, నేనైతే బయటకు వచ్చేస్తున్నా, అన్నం అయితే తినేసా. గైస్ రండి రండి, రావాలి రావాలి రావాలి. ఓకే అందరు ఎక్కేసారా? ఎక్కేసారంట, అయితే పోదామన్నమాట.
బండి అయితే స్టార్ట్ చేసి రివర్స్ గేర్ కూడా వేసా. ఇప్పుడు రోడ్ మీదకి అయితే ఎక్కిద్దాం. వెళ్ళిపోతున్నా గైస్ నేనైతే మా ఊరికి. చాలా రోజుల తర్వాత జాలీగా అనిపించింది. వీళ్ళకి పాపం అన్నం అయితే తినిపించేసి ఆకలితో ఉన్నట్టున్న టిఫిన్. నాకు కూడా నిద్ర వస్తుందండి, చాయ్ అయితే తిన్నా, తాగిన. ఇక్కడ చూడండి 181 లీటర్స్ ఉందా నా బండిలో. ఓకేమో 181 లీటర్స్ ఉంటే ఓకే, నో ప్రాబ్లము. మన పల్లెకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అరే బుర్ర పోడుందేమో, అరే జర్ర రే, అరే జర్రండ్రా, మన విఐపి బండి వస్తుంది, పల్లె వెలుగు విఐపి. ఎంత బుర్ర పోడు మన బండి వస్తుందంటే సైడ్ ఇవ్వాలి నా కొడుకల్లారా. రే పోలీసు నా కొడక, అరే అడ్డం రాకండ్రా రే ప్లీజ్ రా. అరే రే ప్లీజ్ మా సైడ్ ఇవ్వండి ప్లీజ్ కొంచెం. ఇక్కడైతే చాలా అద్భుతంగా ఉన్నాయి అన్నమాట గైస్ మనకి. ఓహో నేను చూడండి మామ, ఇంత మన పల్లెది ఎట్టుందో చూడండి. హైవే కూడా ఎక్కేసా. ఓవర్టేక్ వెహికల్ని చూసుకుంటూ ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట మన ఊరికి. చాలా అద్భుతంగా అనిపిస్తుంది వాళ్ళ డ్రైవింగ్ ఫీలే వేరున్నారు. మన సబ్స్క్రైబర్స్ ఎక్కారు మన బండి, ఎంత జాలీగా ఉన్నారు లోపల, ఆడుతూ పాడుతూ వెళ్ళిపోతున్నారు భయ్యా, ఎక్కడ ఆపకుండా అనుకుంటా వెళ్ళిపోతున్నారు. కానీ మనం స్టాప్ మధ్యలో ఎక్కడ ఆగకుండా డైరెక్ట్ ఉందన్నమాట. ఒక్క దగ్గర కడపలో ఇది సారీ జడ్చర్లలో ఆపేస్తా, జడ్చర్ల బస్ స్టాండ్లో ఒకసారి, దాని తర్వాత మళ్ళీ డైరెక్ట్ వరంగల్ వనపర్తి అయితే వెళ్ళిపోతా. ఉర్రేమో ఏం ఫీల్ ఉంది మనకి. భూత్పూర్ టోల్ ప్లాజా అయితే వచ్చేసింది అనమాట. భూత్పూర్ టోల్ ప్లాజా మనకి ఫాస్ట్గా అయితే తీసుకున్నాడు అనమాట తమ్ముడు గాడు. నేనైతే వెళ్ళిపోతున్నా. చూడండి మా ఊరికైతే ఎంట్రీ ఇచ్చేసాం. మా ఊరు నుంచి అయితే ఎంట్రీ అయితే అయిపోతున్నాం అనమాట. జడ్చర్లలో ఉన్నాం ప్రజెంట్. జడ్చర్ల కూడా దాటేసాం అనమాట. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. ఇదిగోండి మన ఊరికి, మన ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు. అరే పల్లెల్లో గుడిసె చూడండి, గుడిసెలు, ఈ చెట్లు. ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది మన వరంగల్. వరంగల్ అంటారు బాబు, వరంగల్ బాగా డెవలప్ అయిపోయింది, బాగా డెవలప్ చేశారనమాట. మనం రైట్ ఇండికేటర్ అయితే వేసుకుని వెళ్ళిపోదాం. వేసానమాట. మా బస్సు అయితే బుర్ర పోడ తిరిగింది మా. ఇక్కడ చూడండి బస్సు అయితే ఇక్కడ సర్వీస్ సెంటర్ కూడా పెట్టారు. అరే బాబు బస్సు సర్వీస్ సెంటర్ కూడా పెట్టేశారనమాట. ఓహో గట్టిగానే ఇచ్చారు మా వీళ్ళన్నీ, స్పెషాలిటీస్ బాగానే ఉన్నాయి వీళ్ళకి. అరే రే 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 ఏ తమ్ముడు గుద్దేశారా.
వద్దు మామ, టర్నింగ్లో ఏమో బై మిస్టేక్లో గుద్దేసా. ఏమనకండి మామ, నా డ్రైవింగ్ మంచిగా ఉంటుంది. కాకపోతే టర్నింగ్ అవ్వలేదు బస్సు. అయ్యి బాబాయ్ ఇలా చేసేసారేంటి? అర్రే బస్సు టర్మినల్ కూడా వచ్చింది మామ. వరంగల్ బస్ స్టాప్కి అయితే వచ్చేసాము అప్పుడే మనము. ఓహో మామ ఎంత బుర్ర పోడుంది మామ, బస్ స్టాప్ కూడా పెట్టేశారనమాట. సో ఇవాళ అయితే వరంగల్కి అయితే వచ్చేసాం. రేపు ఊరంతా చూపిస్తాం. ఇది వరంగల్ బస్ స్టాప్కి అయితే వచ్చేసాం అనమాట. ప్రయాణికులను దింపేద్దాం. ఇది day 1 video vlog day 1. ఇదైతే మనము బస్సుకి పిల్లల్ని డోర్స్ తీసిద్దాం అనమాట. ఇంజన్ ఆపేద్దాం. అరే పిల్లలు దిగండి దిగండి దిగండి. దిగరా మరి మా దిగరు. ఓకే దిగేశారంట. ఓకే గైస్, రేపైతే మనం కలుద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే మరిన్ని డే వ్లాగ్ 2 వీడియో కోసం, నెక్స్ట్ ట్రిప్ వీడియో కోసం నాకు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. Thank you guys, bye bye.